ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో బంగ్లాదేశ్ శుభారంభం చేసేసింది. హాంకాంగ్తో గురువారం జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన బంగ్లాదేశ్ ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపొందింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే హాంకాంగ్ ఏమీ తక్కువ తినలేదు. హాంకాంగ్ చాలా మంచి స్కోర్ చేసింది. ఏడు వికెట్లు కోల్పోయి నూట నలభై మూడు పరుగులు చేసింది. అయితే హాంకాంగ్ ఈ స్టేజ్లో టీ ట్వంటీ ఫార్మేట్లో ఆ స్కోర్ చేయడం అంటే అదేమీ ఈజీ విషయం అయితే కాదు. ముఖ్యంగా కెప్టెన్ యసీం ముర్తాజా మెరుగైన ప్రదర్శన చేశాడు. ఓపెనర్ జిషన్ అలీ కూడా ముప్పై పరుగులతో రాణించాడు. ఇలాగా చక్కగా వాళ్ళు రాణించినప్పటికీ కూడా బంగ్లాదేశ్లో లిట్టన్ దాస్ మాత్రం మంచిగా ఆడాడు. తనకి తోడు హృదయ్ కూడా బాగా రాణించడంతో ఇక వాళ్ళ స్కోర్ను ఈజీగా దాటగలిగారు అనమాట. అయితే ఇక మ్యాచ్ నిజంగా చెప్పాలంటే విజయం ముంగిట లిట్టన్ దాస్ క్లీన్ బౌల్ కావడంతో మూడో వికెట్కు నమోదైన తొంభై ఐదు పరుగుల భాగస్వామ్యానికి అప్పటి తెరపడింది. అయితే ఆ తర్వాత హృదయ్ విజయ లాంఛనాన్ని పూర్తి చేసేశాడు. కానీ మ్యాచ్ గెలిచిన అనంతరం లిట్టన్ దాస్ తన మనసులో ఉన్న మాటను బయటపెట్టాడు. అదేంటి అంటే భారత్తో వాళ్ళకి కొన్ని వ్యూహాలు ఉన్నాయని, ఖచ్చితంగా ఆసియా కప్లో భారత్ను ఎదిరించి పోరాడి గెలవటమే వాళ్ళ టార్గెట్ అని చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, మొదటి మ్యాచ్ గెలవడం మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చింది. మేము గత రెండు సిరీస్ల నుంచి మంచి క్రికెట్ ఆడుతూ వస్తున్నాం. కానీ ఏషియా కప్ అంటే మాకు ప్రెషర్ పెరిగిపోతుంది. మాకన్నా గొప్ప ఆటగాళ్ళు ఖచ్చితంగా ఈ టోర్నమెంట్లో ఎక్కువ మంది ఉన్నారు. అయితే మేము గత కొన్నేళ్లుగా పేస్ బౌలింగ్లో చాలా అద్భుతంగా రాణించాం. కానీ కానీ స్పిన్ బౌలింగ్ మీద మనం పట్టు పెంచుకోవాలి. నిజానికి భారత జట్టు బ్యాట్స్మెన్స్ అందరూ కూడా పేస్ బౌలింగ్లో దుమ్ము దులిపేస్తారు. వాళ్ళ ఆట తీరు పేస్ బౌలింగ్లో చాలా బాగుంటుంది. స్పిన్ మెరుగుపడితే తప్ప మేము భారత జట్టు బ్యాట్స్మెన్స్ మీద ఒత్తిడి పెంచలేం. అయితే ఈ సిరీస్లో భారత జట్టే అత్యంత హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగింది. అయితే ఈ పిచ్చెస్ అన్ని కూడా కొద్దిగా స్లోగానే ఉన్నాయి. కాకపోతే మైండ్ఫుల్ గేమ్ ఆడితే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడా కూడా మేము మా కాన్ఫిడెన్స్ని లూజ్ అవ్వట్లేదు. కానీ డబుల్ అలర్ట్తో ఉంటున్నాం. అప్పుడే మేము భారత్ లేదా శ్రీలంక లాంటి పటిష్టమైన జట్టును గెలిపించగలం. ఆఫ్ఘనిస్తాన్తో కూడా మేము బాగా రాణించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ పేర్కొన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.